Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఒక అద్భుతమైన పిండి వంట godhuma pindi bellam gavvalanu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నార్మల్గా గవ్వలను మైదాతో చేస్తుంటారు, కానీ అందరికీ ఆరోగ్యకరమైన ఆప్షన్ ఉండాలని ఈరోజు నేను వీటిని గోధుమ పిండితో చేసి చూపిస్తున్నాను. ముందుగా ఒక వెడల్పాటి మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోండి. ఇప్పుడు పిండిలో రుచి కోసం ఒక చిటికెడు ఉప్పు, అలాగే గవ్వలు కరకరలాడుతూ రావడం కోసం 2 టేబుల్ స్పూన్ల నూనెను బాగా వేడి చేసి వేస్తున్నాను. మీరు నూనె ప్లేస్లో బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఈ వేడి నూనె పిండిలో వేస్తే గవ్వలు గుల్లగా వస్తాయి. ఫస్ట్ స్పూన్తో కలిపి ఆ తర్వాత చేత్తో పిండిని బాగా నలపండి. పిండిని ముద్దలా పట్టుకుంటే ముద్దలా అవ్వాలి, అప్పుడే నూనె సరిగ్గా సరిపోయిందని అర్థం. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోస్తూ పిండిని చపాతీ ముద్ద కంటే కాస్త గట్టిగా కలుపుకోవాలి. పిండి మరీ మెత్తగా ఉంటే గవ్వలు మెత్తబడిపోతాయి, అందుకే నీళ్లు చూసుకుంటూ వేయాలి. ఇలా కలిపిన తర్వాత పిండిని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టి నాననివ్వండి. పిండి నానిన తర్వాత చిన్న చిన్న గోళీల సైజులో ఉండలను రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు గవ్వల చెక్క లేకపోతే ఒక గరిట తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసి రోల్ చేయాలి. చూడండి ఎంత చక్కటి డిజైన్ వస్తుందో. మీ దగ్గర చెక్క లేకపోతే కొత్త దువ్వెన లేదా ఫోర్క్, స్పూన్ వెనక వైపు వాడుకోవచ్చు. ఇలా గవ్వలన్నీ సిద్ధం చేసుకున్నాక స్టవ్ మీద బాండ్లి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేయండి. నూనె మరీ ఎక్కువగా కాగకుండా మీడియం వేడి మీద ఉన్నప్పుడే గవ్వలను వేసి వేయించాలి. మంటను అస్సలు పెంచకూడదు. తక్కువ మంట మీద నెమ్మదిగా వేగితేనే గవ్వలు లోపల వరకు ఉడికి ఎక్కువ రోజులు నిలువుంటాయి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఇక పాకం విషయానికి వస్తే హాఫ్ కప్ బెల్లం తురుమును కడాయిలో వేసి అరకప్పు నీళ్లు పోయండి. ముదురు పాకం వచ్చే వరకు మరిగించాలి. పాకం వచ్చిందో లేదో తెలియాలంటే ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని కొంచెం పాకం అందులో వేయండి. అది నీళ్లల్లో కరిగిపోకుండా చేతో పట్టుకుంటే ఒక ఉండలాగా రావాలి. అలా వస్తే పాకం పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు చెక్ చేద్దాం. పాకం ఇంకా రాలేదు. ఇప్పుడు సిమ్లో ఇంకొంచెం సేపు కుక్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ 1 మినిట్ తర్వాత చెక్ చేసుకుందాం. పాకం ఇప్పుడు ఉండలా ఫామ్ అవుతుంది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వెంటనే మనం వేయించి పెట్టుకున్న గవ్వలను ఈ వేడి పాకంలో వేసి నిదానంగా కలపండి. గవ్వలన్నిటికీ బెల్లం కోటింగ్ పట్టేలా కలిపి ఒక గంట పాటు గాలికి వదిలేయండి. గంట లేదా 2 గంటలు అలా వదిలేస్తే బెల్లం పాకం గవ్వలకి గట్టిగా పట్టుకొని పైన పొడి పొడిగా మారి మంచి షైన్ వస్తుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా అసలు బయట స్వీట్ షాప్లో కొన్నట్లే వచ్చాయి. ఒకటి తుంచి చూస్తేనే తెలుస్తుంది. పైన బెల్లం కోటింగ్తో తీయగా, లోపల గోధుమ పిండి వల్ల చాలా గుల్లగా భలే రుచిగా ఉన్నాయి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో లేదా డబ్బాలో పెట్టుకుంటే నెల రోజుల వరకు అస్సలు పాడవవు. అదే రుచితో ఫ్రెష్గా ఉంటాయి. చిన్న పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా ఇవ్వడానికి లేదా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బాక్స్లో పెట్టుకోవడానికి ఇవి చాలా బాగుంటాయి. మీకు మా రెసిపీ నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.